వాసు, నువ్వెప్పుడైతే మళ్ళీ ఇక్కడికి వచ్చావో అప్పుడే సింహానికి నీ మీద డౌట్ వచ్చిందని అర్థం. జాగ్రత్తగా ఉండు. సింహం, నువ్వు నాలా యాక్ట్ చేసి వాసుని మోసం చేసి ఇక్కడికి వస్తావని నాకు తెలుసు. అందుకే డబ్బు అక్కడి నుంచి తీసేశాను. నీ వల్ల వాసు ప్రాణాలకు ఏదైనా ప్రమాదం వచ్చిందనుకో, నీ యాభై కోట్లలో ఒక్క రూపాయి కూడా నీకు దక్కదు. నువ్వు నా దారికి వస్తే నేను నీకు వరం, కాదంటే శాపం. నీ జీవితం వరమా శాపం అనేది నువ్వే డిసైడ్ చేసుకో. Thanks, నమస్తే. వడక ద్రోహి, ద్రోహి.
ఎవరో ద్రోహి? ఎప్పుడు మన ఏరియాని అమ్మేద్దామని డిసైడ్ అయ్యావో నువ్వేరా ద్రోహి. ఇక ఒక్క నిమిషం కూడా నీతో ఉండను. జనాల్ని తీసుకెళ్లి కార్పొరేట్ కంపెనీలకి తాకట్టు పెట్టేస్తే ఇక ఎవరితో రాజకీయాలు చేస్తారా? నేనేరా పిచ్చోడ్ని. సొంత చెల్లెల్ని పట్టించుకోలేదు నువ్వు. ఈ ఫ్రెండ్ నీకు లెక్క చెప్పు. వాడు ఎంత ప్రేమగా ఉంటాడో తెలుసా? ప్రభావతి అంటే వాడికి ప్రాణం రా. కానీ వాడు వచ్చినప్పుడల్లా నువ్వే అనుకుని ప్రభా కోప్పడి వెళ్ళిపోయేది. మన ఏరియా వాళ్ళకి ఏదైనా రోగం వచ్చినప్పుడు దేవుడు ఇలాంటి రోగాల్ని ఎందుకు సృష్టిస్తాడని బాధేసేది. కానీ ఇప్పుడు నీకు రోగం వచ్చింది కదా, ఆ మంచోడుగా మారే రోగం. ఆ రోగాన్ని అందరికీ ఇవ్వమని ఆ దేవుడిని వేడుకుంటున్నాను. ఇక మీదన వాడు చెప్పినట్టు మారిపోరా.
నీ అబ్బా పోరా,
రే.
పోరా,
నీ మొహం నాకు చూపించకు.
పోరా, చెప్పు. ఎవడబ్బ సొత్తు దానం చేయడానికి? చెప్పండి నాన్నగారు.
ఏంటి చలం? సారీ, సింహాచలం. ఎక్కడున్నావు?
మీ పోస్టర్లు ఫ్లెక్సీ ప్రింట్ చేయించడానికి వచ్చాను.
ఏం లేదు, ఊరికే ఒకసారి మన ఇంటికి వచ్చి పోకూడదు. నేను ఓ రెండు మేకల్ని కోసి బిర్యానీ చేయమన్నాను, వస్తే ఓ ముద్ద తింటామని.
వస్తాను నాన్నగారు.
ఇదొక
ఆ రోజేమన్నా ఉపమేరంటే వెంట్రుకతో సమానమా? వెంట్రుకతో సమానమా? తన్నేనంటే నరికేస్తాను నిన్ను.
చెప్పన్నా.
రే, ఎక్కడున్నారా? విడిగా ఉన్నావా?
అన్నా నేను పక్కొచ్చానన్నా. మీకు ఈ విషయం తెలుసా? డాక్యుమెంట్ ని రిలీజ్ చేసింది మంగళం కాదంట. అన్నగారేమో మంగళాన్ని పట్టుకుని ఉతికి ఆరేసేశారు. మంగళం ఇప్పుడు ఇక్కడే ఉన్నాడన్నా.
మంగళం ఆ పని చేయకపోతే ఇంకెవరు చేశారా?
అదెవరో తెలిసింది. ఇప్పుడు ఆ న్యూస్ ఇచ్చిన రిపోర్టర్ అన్నగారు పక్కనే ఉన్నాడన్నా.
సరే, డాక్యుమెంట్ రిలీజ్ చేసింది ఎవర్రా?
అన్నా అదెవరో అన్నగారు నువ్వు వస్తేనే చెప్తానంటున్నాడు. నీకోసం ఇక్కడ అందరూ వెయిటింగ్, నువ్వు త్వరగా రా అన్నా.
రేయ్, నేను చెప్పినట్టు చెయ్యి,
హలో, ఆ చెప్పన్నా.
డబ్బు వస్తుంది. వచ్చాక నా చెల్లిని రిలీజ్ చేయి.
సరేనా, ఓకేనా, నేను చూసుకుంటానన్నా.
ఏయ్, నిన్ను రాయపన్న తీసుకురమ్మన్నాడు.
నేను వస్తాను, వెళ్ళండి.
ఈ కథలు ఇంకెవరికైనా చెప్పు. ఏయ్, లాక్రాడా వాడిని. ఏయ్ రా.
ఒక రెండు నిమిషాలు పర్సనల్ వీడియో తీసుకోవాలి, వెయిట్ చేయండి, వస్తాను.
పర్సనలా? నేను నీకు ఎలా కనిపిస్తున్నావు ఏంటి? ఏదన్నా మా ముందే చెయ్యి.
సరే, షర్ట్ వదిలా, షర్ట్ వదలరా. అన్నా ఇలా రానా.
దేనికే?
ఏం కాదనా, ఇలా రా అన్నా. చేతులు కట్టుకో, అలాగే నన్ను కోపంగా చూడు. ఇలా చూడు సింహం, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్. ప్రభావతిని కిడ్నాప్ చేశాను. మర్యాదగా డబ్బు తీసుకొచ్చి రాయపకిచ్చేయి, అంతే. నాకు వేరే దారి తెలియలేదు. మళ్ళీ చెప్తున్నాను, మర్యాదగా డబ్బు తీసుకొచ్చి రాయపకిచ్చేయి. అదే నీకు మంచిది, నాకు మంచిది, అందరికీ మంచిది. ఏంటి మీరు నాకు చెప్పాల్సింది నాకు నేనే చెప్పుకుంటున్నాను చూస్తున్నారా? మీకు చెప్పిన అర్థం కాదు. డబ్బు కావాలి కదా, పదండి వెళ్దాం. తిన్నగా వెళ్ళమని చెప్పు.
తిన్నగా పోనీ.
నేను కాసేపు అయ్యాక ఇలా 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 చేస్తాను. అప్పుడు ఇందాక మీ ముందు ఒక వీడియో తీశాను కదా ఫోన్లో, నాతో నేనే మాట్లాడుకున్నానే, ఆ వీడియో నన్ను చూడమని గుర్తు చేయి. ఇదిగో ఫోన్ పట్టుకో.
ఏ అది తమరు చూసుకోలేరా? ఓ మనిషి చెప్పాలా?
నీకు యాభై కోట్లు డబ్బు కావాలా?
కావాలి.
అయితే మూసుకొని నేను చెప్పినట్టు చేయరా.
చేస్తాను చేస్తాను.
అయితే నేను ఏం చేయాలో చేస్తాను. బండి వెనక్కి తిప్పని చెప్పు.
ఆడుకుంటున్నావా?
నువ్వు మూసుకొని ఉండరా. ఢిల్లీ బాంబే ఎక్కడికైనా తీసుకెళ్ళిపోతాడు. రాత్రి నుంచి ఏం తినలేదు, చెవులు మూసుకుపోతున్నాయి. రే బండి వెనక్కి తిప్పరా.
రే ఎక్కడున్నారా?
డబ్బు తీసుకురావడానికి వెళ్తున్నాం అన్నా.
సరే, డబ్బు చేతి కిందగానే కాల్ చేయి.
సరే అన్నా. అన్న డబ్బు చేతికొచ్చిందన్న.
రే కన్ఫర్మా?
కన్ఫర్మ్ అన్నా.
సరే, దగ్గరకు వచ్చాక ఫోన్ చేయి.
సరే ఓకే అన్నా.
డబ్బు అందింది, తనను వదిలే.
ఇయ్యమని చెప్పరా.
అన్నగారు, అది నాదన్నగారు.
చెక్ చేయరా. ఎరా, నేను ఈ స్థాయికి రావడానికి ఎంతమందిని గొయ్యి తీసి నించున్న పాళంగా పాతిపెట్టానో తెలుసా? నా దగ్గరే నువ్వు ఈకిలిస్తున్నావా?
Excuse me sir, we are from income tax department.
డబ్బు కరెక్ట్గా ఉందన్నగారు.
ఇవ్వు, వాళ్ళకే ఇవ్వు.
మీకు ఈ పది కోట్లు ఎక్కడివి?
సరిగ్గా లెక్కెట్టారా?
ఏ
పది కోట్ల?
చెప్పండి రాయప్ప, ఎక్కడివి మీకు ఈ పది కోట్లు?
అది నా పార్టీ ఫండ్.
ఇది పార్టీ ఫండ్ అని చెప్పారంటే సీఎం దగ్గర నుంచి అందరినీ ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది. కరెక్ట్గా చెప్పండి.
అయితే ఆలోచించి చెప్పడానికి కొంచెం టైం ఇవ్వండి.
ఆలోచించి మార్చి మార్చి చెప్పడానికి ఇదేమన్నా రాజకీయ వేదిక? ఇంట్రాగేషన్. మర్యాదగా నిజం చెప్తే మీకే మంచిది.
నేను నా సొంతంగా పార్టీ పెడుతున్నా. ఆ పార్టీకి సంబంధించిన ఫండ్ ఇది.
సొంత ఫండా? అదే ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతున్నాం.
ఇతనే నాకు ఇచ్చాడు, ఇతన్నే అడగండి.
మిస్టర్ సింహం, ఈ పది కోట్లు మీ దగ్గరికి ఎలా వచ్చాయి? ఎందుకని ఈ డబ్బు మీరు ఆయనకి ఇచ్చారు?
సార్, మద్దెలపాలెంలోని జేకే నగర్లో ఉన్న హౌస్ నెంబర్ తొమ్మిది డ్యాష్ రెండు వందల యాభై ఎనిమిదిలో నివసించే కె సింహాచలం అనబడే నేను పూర్తి స్పృహలో ఉండి ఇచ్చే వాంగ్మూలం ఏమిటంటే, నా ఏరియా జనంతో మసలి వాళ్ల గొంతు కోసి వాళ్ళని మోసం చేసి అక్కడి నుంచి తరిమేసి అక్కడ ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కట్టడానికి ఆశీర్వాద్ అనే ఒక ఎన్జిఓ కంపెనీ ఇచ్చిన అడ్వాన్స్ డబ్బే ఆ పది కోట్లు. అవునన్నగారు, ఆ డబ్బు నా దగ్గరే భద్రంగా ఉండుండేది కదా. కొరివితో తలగొక్కున్నామన్న టైప్లో మీరే నాకు ఫోన్ చేసి ఆ డబ్బును తీసుకురమ్మని చెప్పి ఇప్పుడు అన్నగారు మిమ్మల్ని అడగాల్సిన మైన్యూట్ డౌట్ని మిమ్మల్నే కదా అడగాలి.
ఏ ఇది కూడా వాళ్ళతోనే చెప్పచ్చు కదా, ఇప్పుడెందుకు నామోహం చేసి మాట్లాడుతున్నావు? ఏ సందేహం లేకుండా అడ్డంగా బుక్ చేసావు కదా, ఇంకేంటి మైన్యూట్ డౌట్?
సార్, ఆయన వాంగ్మూలం నుంచి అప్రూవర్గా మారిపోయారు కదా, ఇప్పుడైనా చెప్పండి.
ఫోన్ వస్తుందేమో చూడండి.
లేదు, రావట్లేదు
ఇదిగో వచ్చేసింది, మాట్లాడండి.
అనుకున్నాను. Sir, yes sir, yes sir, sir.
మిగిలిన నలభై కోట్లు ఎక్కడ్రా చెప్పరా?
నీ అయ్యి అది ఉండాల్సిన చోట ఉందిరా.
నువ్వెవరితో ఆడుకుంటున్నావో తెలియక ఆడుకుంటున్నావు.
నేనెవరితో ఆడుకుంటున్నానో తెలిసే ఆడుకుంటున్నా, కానీ నీ డబ్బు దాచిన చోటేరా నీకు తెలీదు.
నేను చేసే అన్ని క్రైమ్లలోనూ నీకు వాటా ఉంది. నన్ను బొక్కలోకి తోస్తే నువ్వు చిప్పకూడు తింటావు. నీ అయ్య నాతోనే నకలాలు చేస్తావా? చీరేస్తాన్రా నిన్ను.
భయం వేస్తుంది అన్నగారు. అన్నా, అన్నగారు నమస్తే. నమస్తే అన్నగారు. అన్నగారు అన్నట్టు మీకు ఆ డబ్బు అందిందా అన్నగారు? బా అన్నగారు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఆ డబ్బు మీ దగ్గరే ఉంచండి అన్నగారు, అప్పుడే సేఫ్గా ఉంటుంది.
మీ వాంగ్మూలాన్ని టైప్ చేసాం, చదివి చూసి సంతకం పెట్టండి.
వాంగ్మూల్
పెట్టు.
మద్దెలపాలెంలోని జేకనగర్లో నివసించే సింహాచలం అనబడే. అయ్యో, పది కోట్ల పది కోట్లే అందే అన్నగారు? అయితే మిగతా నలభై కోట్లు ఎక్కడా?
బాగా యాక్ట్ చేస్తున్నావయ్యా నువ్వు.
అన్నగారు, ఏది జరగకూడదనుకున్నానో అదే జరిగింది అన్నగారు. మీ దగ్గర ఇంకా నిజాన్ని దాచకూడదన్నా.
ఏ నిజాన్ని అంటున్నావు?